అందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతి శుభాకాంక్షలు. స్త్రీలోని ఆత్మీయతకు, అనురాగానికి, సౌమ్యానికి, త్యాగగుణానికి, పవిత్రతకు నిలువెత్తు నిదర్శనం వాసవి కన్యకా పరమేశ్వరి మాత. ఓం కుసుమపుత్రీ చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని ఈ రోజున జపించండి. అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. తెలుగు రాష్ట్రాలలోని హిందువులకు, మరీ ముఖ్యంగా ఆర్యవైశ్యులకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అంటే ఎంతటి భక్తో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. వారి కులదైవం అయిన ఈ తల్లిని తలుచుకొనిదే వారి జీవితం గడవదు. మరి వాసవి మాత జయంతి సందర్భంగా ఆర్యవైశ్యులకు మాత ఎందుకు కులదైవతగా మారిందో తెలుసుకుందాం. సాక్షాత్తు ఆ పరమేశ్వరి అవతారమైన వాసవీదేవ కథ వెయ్యేండ్ల నాటిది. అప్పట్లో కుసుమశ్రేష్ఠి అనే నాయకుడు పెనుగొండ రాజధానిగా అక్కడి వైశ్యులకు రాజుగా పరిపాలిస్తున్నాడు. తన భార్య పేరు కుసుమాంబ. ఆ దంపతులకు ఎన్నేళ్లు గడిచినా కూడా సంతాన భాగ్యం లేకపోయింది. దాంతో తన గురువు భాస్కరాచార్యుల సలహా మేరకు పుత్ర కామేష్టి యాగాన్ని చేశారు. యాగ ఫలితమో మరేమో కానీ ఆ దంపతులకు వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం నాడు ఒక బాబు, ఒక పాప కవల పిల్లలుగా జన్మించారు. కుసుమశ్రేష్ఠి తన కుమారుడికి విరూపాక్షుడని, కుమార్తెకు వాసవాంబ అని పేరు పెట్టారు. రోజులు గడిచే కొద్దీ ఇద్దరు అద్భుతమైనటువంటి వ్యక్తిత్వాన్ని అందుకున్నారు. కొడుకు యుద్ధ విద్యలలో ఆరితేరి రాజ్య భారాన్ని మోసేందుకు సిద్ధమయ్యాడు. వాసవాంబ సంగీతం, తర్కశాస్త్రాలలో ఆరితేరి యువతులందరికీ ఆదర్శంగా నిలిచింది. పెనుకొండ అప్పట్లో వెంగి రాజ్యంలో భాగంగా ఉండేది. విష్ణువర్ధనుడు ఆ దేశాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఓ రోజు విష్ణువర్ధనుడు తన రాజ్యాన్ని పర్యటిస్తూ పెనుగొండకు చేరుకున్నాడు. అక్కడ కుసుమశ్రేష్ఠి పక్కనే ఉన్నటువంటి వాసవిని చూసి మనసు పారేసుకున్నాడు. కొన్నాళ్లకు ఆమెను వివాహం చేసుకుంటానంటూ కుసుమశ్రేష్ఠికి వర్తమానం పంపాడు. ఈ సంబంధము కుసుమశ్రేష్ఠి కుటుంబానికి ఏమాత్రం ఇష్టం లేదు. అప్పటికే వివాహమై వయసులో చాలా పెద్దవాడైనటువంటి విష్ణువర్ధనుడికి అందాల రాశి, సగుణాల గుణశీలి అయినటువంటి వాసవాంబను
ఇచ్చి వివాహం చేయాలన్న ఆలోచన వారికి లేదు.
ఈ తిరస్కారం గురించి విన్న విష్ణువర్ధనుడు మండిపడ్డాడు. వాసవాంబను బలవంతంగా తీసుకురమ్మంటూ తన సైన్యాన్ని పంపాడు. వారిని అడ్డుకునేందుకు పెనుగొండ చుట్టుప్రక్కల ఉండేటువంటి 714 గోత్రాల ఆర్యవైశ్యులు సమావేశమయ్యారు. వారిలో కొందరు ఆత్మగౌరవం కోసం చివరి శ్వాస వరకు విష్ణువర్ధనుడికి వ్యతిరేకంగా పోరాడాలని నిశ్చయించుకోగా, మరికొందరు ఆమెను అప్పగిస్తే ఏ సమస్య ఉండదనేటువంటి అభిప్రాయంతో ఉన్నారు. ఈ వాదనలన్నీ విన్న వాసవీదేవి తన కోసం ఎలాంటి రక్తతర్పణం జరగడానికి ఇష్టపడలేదు. అందుకు బదులుగా తనకు అనుకూలంగా ఉన్నటువంటి కొంతమందితో కలిసి హోమగుండంలో ఆత్మ బలిదానానికి సిద్ధపడింది. ఆ బలిదానం కోసం హాజరైన వారందరి ముందు తన అవతార రహస్యాన్ని తెలిసి నిజ రూపాన్ని చూపించింది.
వాసవి బలిదానం గురించి వినగానే విష్ణువర్ధనుడు రక్తం కక్కుకొని మరణించాడు. నాటి ప్రజలందరూ వాసవీదేవి మహాత్యాన్ని గ్రహించి ఆమెను కొలుచుకుంటూ విలువలతో జీవిస్తూ కాలం గడిపారు. వాసవీదేవి సోదరుడు విరూపాక్షుడు పెనుగొండను గొప్ప పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దాడు. అహింసకు కట్టుబడినందుకు, స్త్రీల ఆత్మగౌరవాన్ని నిలబెట్టినందుకు, విలువల కోసం ప్రపంచ సుఖాలను వదులుకున్నందుకు వాసవీదేవి గొప్ప పుణ్యమూర్తిగా, వైశ్యులకు పూజ్యురాలిగా నిలిచిపోయింది. వాసవీదేవిని కేవలము ఆర్యవైశ్యులే కాదు, వైశ్యులలోని ఇతర శాఖల వారు, జైనులు కూడా పవిత్రంగా కొలుచుకుంటారు. ఆమెను పూజిస్తే ఎలాంటి కష్టమైనా మాయమైపోతుందని విశ్వసిస్తారు. అమ్మవారికి శుక్రవారం అంటే ఎంతో ఇష్టము. ప్రతి శుక్రవారం రోజున అమ్మవారిని పూజించినట్లయితే సకలైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకము. అందున వాసవీదేవి అవతరించింది కూడా ఈ రోజునే. కాబట్టి ఈ రోజున శ్రీ వాసవీమాత జయంతి రోజున అమ్మవారి యొక్క అనుగ్రహం కోసము అమ్మవారిని ఆరాధన చేయాలి. ఈరోజు అమ్మవారిని పూజిస్తే మరింత విశేషమైనటువంటి అనుగ్రహం లభించడం ఖాయం. ఈ విధంగా వాసవీమాత యొక్క వృత్తాంతం గురించి తెలుసుకొనవచ్చును. అత్యంత పవిత్రమైనటువంటి ఈ రోజున వాసవి కన్యకా పరమేశ్వరి మాతను ప్రతి ఒక్కరు కూడా ఆరాధించవచ్చు, అమ్మవారి కృపను పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.